கூடாரை வெல்லும் சீர்கோவிந்தா உந்தன்னை பாடி பறை கொண்டு யாம் பெருசம்மானம் நாடு புகழும் பரிசினால் நன்றாக சூடகமே தோள்வளையே தோடே செவிப்பூவே பாடகமே என்றனைய பல்கலனும் யாமணிவோம் ஆடை உடுப்போம் அதன் பின்னே பால் சோறு மூடனை பெய்து முழங்கை வழிவார கூடி இருந்து குளிர்ந்து ஏலோரெம்பாவாய்.
నిన్ను ఆశ్రయింపని వారిని కూడా వారి మనసులను మార్చి నీకు దాసులవునట్లు చేసి విజయాన్ని సాధించగల ధీమంతుడవు ఓ గోవిందా, నిన్ను స్తుతించి నీ నుండి పర అనే వాద్యాన్ని పొంది లోకులచే సన్మానింపబడలేనని మా కోరిక నీ అనుగ్రహానికి పాత్రులమైన మమ్ము లోకమంతా పొగడాలి. మేము పొందు ఆ సన్మానం లోకులందరూ పొగుడునట్లుండాలి. ఆనాటి మా రూపాలు ప్రకాశవంతంగా తేజోమయంగా విరాజిల్లుతూ ఉండాలి. దానికై మాకు కొన్ని భూషణాలు కావాలి. ముంజేతులకు కంకణాలు కావాలి. భుజముల నలంకరించుకొనుటకు భుజకీర్తులు కావాలి. దండలకు తోడువులను ఇంకా ఎన్నో ఆభూషణములను నీవనుగ్రహించగా మేము ధరించాలి, సన్మానమొందాలి. వీటన్నింటినీ ధరించి ఆపై మేలిమి చీరలను కట్టుకోవాలి. అటుపై క్షీరాన్నము మునుగున్నట్లు పోసిన నేయి మోచేతి గుండా కారుచుండగా మేమంతా నీతో కలిసి చక్కగా ఆరగించాలి. ఇది మా కోరిక. ఇట్లైన మా వ్రతము మంగళప్రదమైనట్లే. స్వామి యొక్క ఆశ్రిత వ్యామోహాన్ని కీర్తించి వ్రతమును చేయటానికి కావలసిన పరికరాలన్నింటినీ అర్థించారు గోపికలు. గోపికలు కోరిన పరికరాలన్నీ స్వామితో విడదీయరానివే. స్వామి తమతోనే ఉండాలని ధ్యానించే విధంగా గోపికలు చాలా చాతుర్యంతో వ్యవహరించారు. అనగా స్వామి గోపికలను సంపూర్ణంగా కటాక్షించాలని కోరారు. స్వామి ఇదంతా విని మీరు చేసే వ్రతానికి ఫలాన్ని వివరించండి అన్నారు. గోపికలు ఈ పాసురంలో ఆ ఫలాన్ని వివరిస్తున్నారు.
கரவைகள் பின் சென்று கானம் சேர்ந்து உண்போம் அறிவொன்றுமில்லாத ஆய் குலத்து உந்தன்னை பிறவி பெருந்தனை புண்ணியம் யாமுடையோ குறை ஒன்றுமில்லாத கோவிந்தா உந்தன்னோடு உறவேல் நமக்கிங்கொழிக்க ஒழியாது அறியாமை பிள்ளைகளோம் அன்பினால் உந்தன்னை சிறு பேரலை தனவும் சீரியருளாதே இறைவா நீ தாராய் பறையே ஏலோரெம்பாவாய்.
ఓ కృష్ణ, మేము అవివేక శిఖామణులము. తెల్లవారగానే చద్ది త్రాగి పశువుల వెంట అడవికి పోయి పశువులను మేపి సాయంకాలం తిరిగి చేరేవారము. వివేకము మాత్రమును లేనివారము, అజ్ఞానులము, గొల్లపడుచులము. నీవు మా గొల్ల కులంలో జన్మించుటయే మాకు మహాభాగ్యము. నీతోడి సహవాసము మాకు అదృష్టము. ఈ బంధం ఎప్పటికీ తెగనిది, త్రెంచలేనిది. అందుకే మా గోపికా కులం ధన్యమైంది. పరిపూర్ణమైన కళ్యాణ గుణగణాలతో ప్రకాశించే నీవు గోవిందుడవు. మాకు లోక మర్యాదమే మాత్రము తెలియక నిన్ను చిన్న చిన్న పేర్లతో కృష్ణ, గోవింద అని పిలిచాము. స్వామి, అందుకు కోపగించుకోకు. జ్ఞానులు పొందవలసిన ఆ పదవాద్యమును ఈ కారణమున మాకు ఇవ్వననబోకుము. నీతో మెలిగిన సుఖములనే ఎంచి మాపై కృప చేయము అని గోపికలందరూ స్వామికి శరణాగతిని చేశారు. తమను అనుగ్రహించి వ్రతమును పూర్తి చేయగా ఆశీర్వదించమని, తమ తప్పులను సైరించమని క్షమయాచన చేశారు. గోపికలు కోరిన ఆభరణాదులు కేవలం లౌకికమైనవి. కానీ వారి అంతరంగమందున్న కోరిక అమూష్కమైనదని స్వామికి తెలియను. నీకు మాకును ఉన్న సంబంధమే మేమజ్ఞానులము. మేము నిన్నుగాని నీవు మమ్ములను గాని విడిచి ఉండలేని బంధమే అర్హత అని విన్నవించారి పాసురంలో.